దేవుని యొక్క ఘనమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మా అందరితో మీరు మాట్లాడండి, మాకు వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని ఏసునామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడిచ్చినటువంటి ఆధిక్యతను బట్టి మరి మీతో మాట్లాడడానికి దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికి కృతజ్ఞతలు వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు నన్ను ఒక వచనాన్ని ఆకర్షించినటువంటి వచనాంతో మీతో మాట్లాడాలని మరి యెషయా గ్రంథం 43:2 వచనాల్లో చూస్తే, నువ్వు జలములో బడి దాటినప్పుడు నేను నీకు తోడయ్యుందును. చూడండి, జలములలో కూడా దేవుడు మనకు తోడుగా ఉంటానంటున్నాడు. చూడండి, ఒక తల్లి, ఒక తండ్రి, కుటుంబంలో ఏ సభ్యులు కూడా నీకు తోడుగా ఉంటాను అని కొంత మటుకే మాట్లాడగలుగుతారు. కానీ నిరంతరం దేవుడు ఏమంటుండు తెలుసా? నీకు నాకు తోడుగా ఉంటానంటున్నాడండి. హల్లెలూయా. చూడండి, నదులలో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు. చూడండి, నదులు కూడా మన మీద పొర్లి పారనంతగా దేవుడు మనల్ని ఆశీర్వదించి ఉన్నారు. ఒకవేళ నదులు మన మీదకి వచ్చినా కానీ దానిని ఆజ్ఞాపిస్తే అది కూడా ఆగిపోతుంది. చూడండి, యేసు ప్రభు కూడా మరి శిష్యులతో పాటు ప్రయాణం చేసినప్పుడు అక్కడ చూస్తున్నాం కదా, తుఫాను చెలరేగినప్పుడు దేవుడేం శిష్యులు అంటున్నారు, మరి నీకు చింత లేదా, నువ్వు నిద్రిస్తున్నావు అన్నప్పుడు యేసు ప్రభు అంటున్నారు, అల్ప విశ్వాసులారా అని చెప్పి మాట్లాడి ఏమన్నారు, ఆ నీళ్లను గద్దించినప్పుడు అది నిమ్మాలమైన అన్నట్టు చూస్తా ఉన్నాం. చూడండి, దేవుడు అనుకుంటే ఆ నదులను కూడా ఆపేటటువంటి శక్తి దేవునిలో ఉందండి. అప్పుడు ఆపాడు, ఇప్పుడు ఆపాడు దేవుడు. ఎందుకంటే ఎప్పుడు నిరంతరం ఒక్క రీతిగా ఉండేటటువంటి దేవుడు అండి. చూడండి, అవి నీ మీద పొరలి పారవు, అగ్ని మధ్యలో నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. ఇది చూసినప్పుడు నాకు ఏది గుర్తొచ్చిందంటే షద్రకు మేషాకు అబేద్నెగోను చూడండి, వాళ్ళు ప్రతిమకు నమస్కరించలేదని అక్కడ ఒక ఆజ్ఞను జారీ చేసి ఉన్న రాజుగారు ఏమనంటే, ఎవరైతే ఆ ప్రతిమను నమస్కరించరో పూజించరో వారిని అగ్నిగుండంలో వేస్తారని చెప్పినప్పటికీ కూడా వారు ఏం చేస్తారో సాగిపడి పూజించలేదండి. కేవలం దేవునికి ఒక్కరికే వారు లోబడి ఉన్నారు, దేవుని ఒక్కరినే పూజించి ఉన్నారు, దేవుడు ఒక్కరినే ఆరాధించేటటువంటి వారు దైవ జనులుగా ఉంటున్నటువంటి బిడ్డలుగా ఉన్నారు. కాబట్టి మరి వాళ్ళు ప్రతిమకు నమస్కరించలేదని మరి రాజుకు తెలియపరిచినప్పుడు రాజు అగ్నిని ఏడింతల అగ్నిగా చేసినప్పటికీ కూడా మరి అందులో వేసిన వారందరూ వేసిన వారు కాలిపోయారు. కానీ వారిని అంట అగ్ని కూడా జాలలు కూడా తాకలేవంట. మరి అందులో నాలుగో వ్యక్తి కూడా ఉన్నారని మనం చూస్తున్నాము. అందులో చూసినప్పుడు రాజు కూడా ఆశ్చర్యపోయి ఏమంటున్నారంటే, మీరు బయటికి రండి అన్నప్పుడు మరి కాలినటువంటి వాసన కూడా వాళ్ళకి కొట్టలేనటువంటి విషయాన్ని మనం చూస్తా ఉన్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, నువ్వు మరి అలాంటి సమస్యలో, అగ్ని లాంటి సమస్యలో వెళ్తున్నావేమో, లేకపోతే నీ మీదికి తుఫాన్ లాంటి సమస్యలు వస్తున్నాయేమో, వాటిని కూడా దాటించే శక్తి ఆయనకు ఉందండి. ఆయన నిరంతరం నీకు నాకు తోడుగా ఉంటానన్నటువంటి దైవం అండి.
ఒక్కసారి ఆయనను జ్ఞాపకం చేసుకోండి. ఆయన ఏదైనా చేసే శక్తి ఆయనకు ఉందని, నీవున్నటువంటి ఎలాంటి పరిస్థితిలో ఉన్నా ఆయన నీకు నాకు తోడుగుండి నడిపించే దేవుడు అన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి మరి తల్లి తండ్రి ఎవ్వరు మనకు తోడుగా ఎప్పుడు రాలేరు, ఎప్పుడు ఉండలేరు కావచ్చు. కానీ దేవుడు నిరంతరము మనం మరణించి ఆయన పాద సన్నిధిలో చేరేంత వరకు కూడా తోడుగుండి నడిపించే దేవుడు అన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. వందనాలండి.